ఇప్పుడు వండేటివి ఇవేనా?
ఇవి వండేటివి. ఇవి పాతవి.
కొంచెం, కొంచెం క్రాస్, కొంచెం క్రాస్.
రైస్ మెత్తగా
వాడుకుంటే కూడా రైస్ కాకుండా ఏం పెద్ద పని కాదు, అది మంచిగా ఉంది, నీళ్ళు ఉన్నాయి. ఒక నాలుగైదు ట్యాప్లు ఇచ్చేస్తే వాడుకునే వస్తుంది. నీళ్ళు, ఎందుకంటే యూరిన్ పోయినాక కంపు వాసన వస్తుంది. నీళ్ళు తీస్తే అయిపోతుంది. అది అది ఉన్నాయి పెట్టాలి.
దీన్ని దినం ఎట్లా చేస్తారా మీకు? అంటే రోజు తిండికి ఈరోజు తిండికి ఏమైనా ఫరక్ ఉందా? ఈరోజు బాగుందా దినం?
సింగ్ గారికి, మరియు సర్పంచ్లు, మిగతా గ్రామ పెద్దలందరికీ, క్షమించాలి, అందరికీ రీజన్స్ తెలియదు. అదేవిధంగా విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు, పత్రికా మిత్రులకు అందరికీ నమస్కారం. అయితే తల్లిదండ్రులకు ఇంతకుముందు మాకైతే తెలియదు, రోజు ఏం భోజనం పెట్టేవారు హాస్టల్లో, ఆ హాస్టల్ వార్డెన్కు వాళ్ళకే. కానీ ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ బోర్డు ఏర్పాటు చేసి పిల్లలకు ఉదయం బ్రేక్ఫాస్ట్లో, టిఫిన్లో ఏం వేయాలి, ఏం ఇవ్వాలి, తర్వాత మధ్యాహ్నం భోజనం ఏం ఇవ్వాలి, రాత్రి భోజనంలో ఏ ఐటమ్స్ ఇవ్వాలనేది క్లియర్గా బోర్డు మీద రాయడం జరిగింది. అదేవిధంగా తల్లిదండ్రులు ఖచ్చితంగా మీరు మీ పిల్లలతో వచ్చినప్పుడు పిల్లల్ని అడిగి, ఇప్పుడు చూసినాం, అంత అస్తవ్యస్తంగా ఉంది. మీరు చూస్తే హాస్టల్ రూమ్స్ కానీ, ఆ స్విచ్చెస్, పైన ట్యాంకు, తర్వాత ఇవన్నీ కూరగాయలు చూస్తే కొంచెం ఇదైపోయినాయి ఉన్నాయి. తల్లిదండ్రుల గిట్ట బాధ్యత ఉంది. మేము ఏదో ఆ పిల్లలకు హాస్టల్కి పంపించడం, మా పిల్లలు చదువుకుంటారనేది కాదు. మీకు వీలైనప్పుడు అంతా వ్యవసాయ ఫ్యామిలీ నుంచి అక్కడక్కడ బిజీలో ఉన్నా కానీ ఒకరు మీకు టైం దొరికినప్పుడు అలా హాస్టల్కి వచ్చి ప్రశ్నించాలి. ఒక అధికారిని ప్రశ్నిస్తేనే మనకు మన పిల్లలు ఏం చదువుతున్నారు అనేది తెలుసుకో. స్కూల్కి పోయి టీచర్ను కానీ ఇక్కడ హాస్టల్ వచ్చి హాస్టల్లో తెలుసుకుంటేనే మనకు వాళ్ళ గురించి తెలుస్తుంది. ఏదో పంపించడం అయిపోయింది, వాళ్ళు చదువుకుంటారు అనేది కాదు. మీరు వస్తే వాళ్ళ తల్లిదండ్రులు వస్తున్నారు అనేది ఇక్కడ హాస్టల్ వార్డెన్ కావచ్చు, ఇక్కడ సిబ్బంది కావచ్చు, అదేవిధంగా స్కూల్లో గిట మీ స్కూళ్ళలో చూస్తే మీకు స్కూళ్ళలో ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తుంటారు.
ఇన్ని రోజులు ఏ డైట్ ఉందో ఏమో మాకు కూడా ఐడియా లేదు. ఇప్పుడు మేము డైట్ చూస్తే మాకే నోరు ఊరుతున్నది. మీరు కూడా మంచిగా చదువుకొని ఏదైనా ప్రాబ్లం ఉంటే మీ తల్లిదండ్రులకు చెప్పి, అక్కడ ఉన్న లీడర్లకు చెప్పినా సరే వాళ్ళు మీ తల్లిదండ్రులు మీరు ఏదైనా సమస్య పిల్లలు చెప్తే మాత్రం దాచుకోకండి అమ్మా. ఖచ్చితంగా ఎవరికి చెప్పాలన్నా వాళ్ళకి చెప్పుకోండి. ఎవరైనా లీడర్ చెప్తే వాళ్ళు కూడా పై స్థాయి అధికారులకు కూడా చెప్తారు. మీరు పోవడానికి ఇబ్బంది ఉన్నా కానీ ఖచ్చితంగా. సార్, మీరు కూడా ఒకసారి వార్డెన్లకు చెప్పండి సార్, ఈ లైట్లు కూడా ఏమైనా ఉంటే కూడా చిన్న చిన్న మైనర్ రిపోర్ట్స్ కానీ గారు మళ్ళీ ప్రాబ్లం అయిపోయిన తర్వాత ఎవరు ఫేస్ చేయలేరు దాన్ని. కాబట్టి ఏదైనా ప్రాబ్లం ఉంటే పిల్లలు మీరు కూడా మీ అమ్మ నాన్నకు చెప్పండి. అక్కడ నుంచి వాళ్ళు కూడా చెప్తారు మనకు కూడా. ఏదైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేసుకోండి. మీరు మంచిగా తినాలి, మంచిగా చదువుకునాలి. ఇంకా మీ స్టూడెంట్ మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, అరే హాస్టల్లో ఇంత మంచి ఫుడ్ పెడుతున్నారా, రండి మీరు కూడా ఇక్కడికే రండి, హాస్టల్లో ఉండి చదువుకోండి, ఇంటికాడ ఎట్లా ఉన్నదో ఏందో పరిస్థితి అని చెప్పి ఈ మెనూ గురించి కూడా మీరు పిల్లలకు చెప్పండి. ఇంకా గవర్నమెంట్
ప్రతి హాస్టల్లోనూ ఒక అధికారితో పాటు నాయకులకు అప్పచెప్పి ప్రతి ఒక్క హాస్టల్ను తనిఖీ చేస్తున్నారు. దానికి తోడు మన పెద్దెమ్మల్లో ఈరోజు బీసీ హాస్టల్లో ఇది కొన్ని సంవత్సరాల నుండి ఉన్న హాస్టల్. ఇది గత ప్రభుత్వాలు దీనికి ఏమి చాలి చాలనంత చేసింది కాబట్టి దీనికి ఏమైతే అవసరపడితే మంచిగా పిల్లలకు నాణ్యమైన భోజనం అందుతుంది. అదేవిధంగా మరి తల్లిదండ్రులను గిట్ట పిలిపించిండు, వాళ్ళ సలహాలు గిట్ట తీసుకోవాలంటే చెప్పి మన పెద్దలు దారాసింగ్ అన్న గారికి అప్పచెప్పిండ్రు మన ఎమ్మెల్యే మునారెడ్డి అన్న గారు. మరి వారితో పాటు పెద్దలు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ గిట సూచన సలహాలు వాళ్ళకి తీసుకొని మన పెద్దలు దారాసింగ్ అన్న ఆధ్వర్యంలో మేము గిట్ట అప్పుడప్పుడు తనిఖీలు చేస్తాము. ఇంతవరకు గత 30 సంవత్సరాల నుంచి ఏ రోజు గిట్ట హాస్టల్లోకి ఎవరు వచ్చిన నాయకులు ఎవరు అధికారులు వచ్చి దాఖలాలు లేవు. మన ముఖ్యమంత్రి గారు ఇక్కడ పేదలే ఉంటారు, ఇక్కడ మన బడుగు బలహీన వర్గాల పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ దృష్టిలో ఉంచుకొని ఇవన్నీ నిర్ణయాలు తీసుకొని మళ్ళీ మెనూ ప్రకారం గిట్ట ఇవి చాలా అంటే చెప్పి ఇంకా మన పెద్దలు చెప్తారు దాని గురించి అంతా. దానికి తోడు.
అవసరం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో హాస్టల్ ఏర్పాటు చేశారు. ఆ రోజు విద్యార్థులకు చదువుకోవడానికి కష్టంగా ఉంటుండే, వాళ్ళు ఊర్లోకి వెళ్ళాలి, ఊరికి పోయి రావాలంటే కష్టమవుతుండే కాబట్టి అప్పుడు హాస్టల్లో ఏర్పాటు చేశారు. హాస్టల్తో పాఠశాలతో పాటు హాస్టల్ పోవాలని ఉన్నారు. అయితే ఈ గత 10 సంవత్సరాల నుంచి మన ఈ హాస్టళ్లకు, బీసీ హాస్టళ్లకు పట్టించుకునే నాదుడు లేకుండే, అందుకోసమే ఈ వ్యవస్థకు ఈ విధంగా తయారైపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అది దృష్టిలో పెట్టుకొని ఈరోజు హాస్టల్ల సదుపాయాలన్నీ ఏర్పాటు చేయాలని నరసింహన్న గారు కానీ అలాగే జిల్లా కలెక్టర్ గారు కూడా పంపించారు ఆఫీసర్కి. చూడాలి ఏ విధంగా ఉంది హాస్టల్, ఏ విధంగా ఉంది, లాట్రిన్లు ఏ విధంగా ఉన్నాయి చూడడానికి వచ్చారు. దాంతోపాటు మినుగా గతంలో మీకు తినడానికి ఉదయం కానీ మధ్యాహ్నం సాయంత్రం వేరే రకంగా ఉంటుండే. ఇప్పుడు ఇప్పటి నుంచి డబ్బులు పెంచిండ్రు. మీరు చూడాలి, ప్రతిరోజు ఏం చేయాలంటే మండే రోజు మండే మార్నింగ్ ఏమి ఇస్తున్నారు, మధ్యాహ్నం ఏమి ఇస్తున్నారు, సాయంత్రం ఏమి ఇస్తున్నారు, మీరు కాస్త చూసి చూడాలడ. ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము హాస్టల్ వార్డెన్ గారికి అడుగుతాం కరెక్ట్ ఇస్తున్నారా లేదా అనేది. ఏదైనా తక్కువ ఇస్తే ఇంతకుముందు ఇదే హాస్టల్లో కరెక్ట్ ఇవ్వకుండే మేము వార్డెన్ అంటే స్టూడెంట్స్ అంతా కలిసి పెద్ద స్ట్రైక్ చేసినప్పుడు వార్డెన్కే సస్పెండ్ చేసారు. అంత ఇది ఉంది. ఇక్కడ నుంచి చదువుకున్న వాళ్ళు మంచిగా చదువుకోండి. ఇక్కడ చదివిన వాళ్ళందరూ మంచిగా ఎంప్లాయీస్ అయినారు, అందరూ జాబ్స్ వచ్చిన టీచర్స్ అయినారు, కానిస్టేబుల్, పోలీసులు అది ఇది అయినారు. కాబట్టి మీరందరూ దృష్టి పెట్టి మంచిగా చదువుకోండి. మీకు ఏదైనా కరెక్ట్ ఇవ్వకుంటే పెద్దల దృష్టికి తీసుకోండి, అంతే.
కానీ తల్లిదండ్రులు చాలా తక్కువ మంది వచ్చారు. ప్రతి ఒక్కరు, ఎందుకంటే మీరందరూ వచ్చి ఇక్కడ నుంచి రాజకీయ పరంగా, అధికారుల పరంగా అందరం కలిసి ఈరోజు ఒక పండగ వాతావరణంగా ఏర్పరచుకొని మనం పిల్లలను ఇంటి నుంచి పంపించినాం. పంపించినాక మన పిల్లలు చదువుకుంటున్నారా లేదా, చదువుతో పాటు వాళ్ళకు తిండి ముఖ్యం చాలా. ఎందుకంటే పిల్లలు ఎదగాలంటే పౌష్టికాహారం చాలా ముఖ్యం. పౌష్టికాహారం కరెక్ట్ అందుతుందా లేదా అనే ఉద్దేశంతో, తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి హాస్టల్, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో మరి స్వయాన ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు సందర్శిస్తున్నారు. మరి వారితో పాటు మంత్రులందరూ, మరి అందరూ ఎమ్మెల్యేలు, మరి రాజకీయ నాయకులు, ఇతర రాజకీయ నాయకులు అందరూ, కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు ప్రతి హాస్టల్ను సందర్శిస్తున్నారు. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనకిప్పుడు పిల్లలకు దాదాపుగా 10 ఏళ్ల నుంచి మెస్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు పెంచలేదు గత ప్రభుత్వంలో. ఈసారి డైట్ ఛార్జీలు 40% పెంచడం జరిగింది. మరి అదేవిధంగా దానికి తోడు మరి కాస్మోస్టిక్ ఈ నూనె కానీ సబ్బు కానీ అది కూడా 200% పెంచడం జరిగింది. పిల్లలకు తిండి పెట్టాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవన్నీ పెంచడం జరిగింది. అయితే పిల్లలు ఉన్నారు, మీ తల్లిదండ్రుల యొక్క బాధ్యత. మీరు ఏంటంటే నా పిల్లల్ని నేను పెద్ద హాస్టల్లో వేసిన చదువుకుంటున్నాడు అని మీరు అనుకొని ఆడే కూర్చుంటారు. ఒకరోజు వచ్చి చూడడానికి కూడా రారు మీరు. ఎందుకంటే వచ్చి చూస్తే మనకు పనులు ఉంటాయి. పొద్దుగాల లేస్తే సంసారము, పోయి ఇంట్లో పని చేసుకోవాలి, రొట్టెలు చేసుకోవాలి, అన్నం పట్టుకోవాలి, ఉన్నోళ్ళకి మొగడు భార్య పిల్లలు ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళకి తిండికి పెట్టాలి, అడికెళ్ళి మనం చేనుకోదామని చేనుకో, కూలికి పోదామో కూలికో, ఇవన్నీ రోజు చర్యలే. పొద్దుగాల లేస్తే మనం చేయవలసిన పని అది. కానీ ఒకరోజు మనం తప్పకుండా మన పిల్లగాడు మనం పెద్దేముల్ హాస్టల్లో పెట్టినాం, ఈ పిల్లాన్ని పోయి కలిసి స్కూల్కి పోవాలి, మా పిల్లవాడు చదువుకుంటా లేదా, ఎట్లున్నాడు, రోజు స్కూల్కి వస్తుండా లేదా, మరి హాస్టల్లో రెగ్యులర్ ఉంటున్నాడా లేదా, హాస్టల్లో తిండి మంచిగా పెడుతున్నారా లేదా, ఇవన్నీ తెలుసుకునే బాధ్యత తల్లిదండ్రుల పైన ఉంది. కానీ మనం ఎవరం పట్టించుకోము. మనం హాస్టల్కి పంపించినామంటే అయిపోయాయి, ఇక స్కూల్కి పోము, నా హాస్టల్కి రాము. వాడు స్కూల్కి పోయి చదువుకుంటున్నా తెలుసుకోము, హాస్టల్లో తిని ఉంటున్నాడా తెలుసుకోము. మనం హాస్టల్కి పంపిస్తే వాడు హాస్టల్లో తిని మరి ఎక్కడైనా తిరగవచ్చు, వాడు దేశమంతా తిరుగుతాడు, వస్తాడు, మళ్ళీ హాస్టల్లో తింటాడు అనుకుంటాడు. కానీ తెలుసుకునే బాధ్యత మన తల్లిదండ్రుల పైన ఉంది. కాబట్టి దయచేసి మీకు పేరెంట్స్ కోరుకునేది ఒకటి ఏంటంటే, మీరు తప్పకుండా 15 నెలకు ఒక 2 రోజులు, నెలకు 2 రోజులు, 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి వచ్చి మీరు హాస్టల్ ఉండుండి, చూడండి హాస్టల్లో మరి తిండి కరెక్ట్ ఉందా లేదా. ప్రభుత్వం ఇంత డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళకి చదివించి రేపు ప్రయోజకునికి చేయాలి అంటే వీడు చదువుకుంటే రేపు ఎవరికి పనికి వస్తాడు? ఫస్ట్ తల్లిదండ్రులు, దాని తర్వాత మన ప్రాంతానికి, దాని తర్వాత మన దేశానికి. ఎందుకంటే ఒక పోలీసు, ఒక కానిస్టేబులే అయిందనుకో, కానిస్టేబుల్ అయితే వాళ్ళ సంసారం నడుస్తుంది, వాళ్ళు బాగుపడతారు, తల్లిదండ్రులు చూసుకుంటాడు వాడు. మరి కానిస్టేబుల్ అయితే వాళ్ళు సేవ చేయాలి కదా, మన ప్రాంతానికి మన దేశానికి సేవ చేస్తారు కదా వాళ్ళు. అది మనకందరికీ అవసరం. ఓ డాక్టర్ కానీ ఒక కలెక్టర్ కానీ ఇటువంటి పోస్టులు కొట్టి వాళ్ళు సేవ, దేశానికి సేవ చేస్తారు. మరి మనకు తల్లిదండ్రులకు కానీ మన ప్రాంతానికి కానీ పేరు ప్రతిష్టలు తెస్తారు. దానికోసమే ప్రభుత్వం ఇంత ఖర్చు పెట్టి పేద పిల్లలు చదివించుకునే పరిస్థితి లేదు, చదివించుకోరు లేకపోతున్నారు అనే ఉద్దేశంతో ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇప్పుడు ఇక్కడ డైట్ ఛార్జీని పెట్టినాం. దాంట్లో రోజువారీగా పొద్దుగాల ఏం పెడతారు, మనం ఇంట్లో కూడా పెట్టాం, మనం ఇంట్లో కూడా తినలేం వాళ్ళ హాస్టల్లో పెట్టిన తిండి. మనం రాగి జావా ఇంట్లో ఎప్పుడన్నా తాగుతామా? ఎప్పుడు తాగాం. మరి రాగి జావా వాళ్ళకి అవసరం ఉన్నాయి. గుడ్లు వారానికి ప్రతి వారం ఒక వారం మటను, ఒక వారం చికెన్, 4 వారాలకు 4 ఆదివారాలు. ఆదివారం వస్తే ఇంటికి దిగపోతామంటారు, ఇంటికి కాదు, ఇక్కడ 4 ఆదివారాలు మంచిగా మటన్ చికెన్, ఒక ఆదివారం మటన్ పెడితే ఇంకో ఆదివారం చికెన్ పెడతారు. ఇటువంటి ఒకసారి గడ్డుకు వస్తే కాదు, యూరినల్ వస్తే కంపల్సరీ నీళ్ళు పోయాల్సిందే.